Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మన శ్రీకాకుళానికి చేరువలో ఉన్న డేంజరస్ వాటర్ఫాల్ అనమాట. అది ఎక్కడా లేదు, సున్నపుగెడ్డ వాటర్ఫాల్స్. ప్రజెంట్ ఇదైతే క్లోజ్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడికి వెళ్ళాలనుకుంటే ప్రజెంట్ seethampeta నుంచి రూట్ ఉంది, అలానే వీరఘట్టం నుంచి కూడా రూట్ ఉందన్నమాట. seethampetaలో అయితే ఇక్కడ ఐటీడీఏ పార్క్ ఉంది కదా, ఐటీడీఏ పార్క్ ముందు ఈ బొమ్మలు ఉంటాయన్నమాట. బొమ్మల దగ్గర మనం లెఫ్ట్ టర్నింగ్ తీసుకోవాలి. అక్కడి నుంచి కరెక్ట్గా వాటర్ ఫాల్స్ అనేది 15 కిలోమీటర్లు అనమాట. ఎక్కడా మిస్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి. స్కిప్ చేశారంటే మీకు కొంచెం ఇబ్బంది పడతారు, ఎందుకంటే జంగిల్లో వెళ్తున్నాం కాబట్టి ఏమాత్రం మిస్ అయినా సరే 20-30 కిలోమీటర్లు ఫారెస్ట్లో ఇరుక్కుంటాం అనమాట. ఎందుకంటే donubhai రూట్ ఇది డైరెక్ట్ రూట్ అనమాట. ఎక్కడా టర్నింగ్ తీసుకోవాల్సిన పనే లేదు. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టెప్ని చూస్తున్నా, చిన్న పిల్లలు ఏం కాదు, ఆడపిల్లలు చూసి ఆ పనులే చేస్తారు. మన సైడ్ డేంజర్ క్యాండిడేట్. ఇప్పుడైతే మనం donubhai వాటర్ ఫాల్స్ రూట్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి 13 కిలోమీటర్లే. ఇది అయిపోయినాక మళ్ళీ మెట్టగూడ వాటర్ ఫాల్స్కి వద్దాం. ఇక్కడ లొకేషన్ అవి ప్రతిదీ చాలా బాగుంది. మోన్సూన్ సీజన్లో రావడానికి ట్రై చేయండి. అలానే వింటర్ సీజన్లో అయితే అలానే చాలా మంది వస్తారులేండి. ఇప్పుడు మాన్సూన్ సీజనే ఇంపార్టెంట్. ప్రతి వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది. తుంటరి వేషాలు వేస్తున్నది మాత్రం రాకద్దు. వాటర్ ఫాల్స్ సైడ్ మాత్రం చాలా ఫోర్స్గా వస్తుందంట వాటర్ ఫాల్స్ చెప్తున్నారు. ఇప్పుడైతే మనం donubhai ఊర్లో అయితే ఉన్నాం అనమాట. donubhai నుంచి 2 km అంట. సున్నపుగెడ్డ వాటర్ఫాల్స్నే donubhai వాటర్ ఫాల్స్ అంటారు. స్ట్రైట్ 2 kmలో వాటర్ ఫాల్స్ వచ్చేస్తుంది. స్టే వాచ్. ఎక్కడ ఏందే బోర్డులే రాయలేదు. అటు అడవి ఉంది, ఇటు బడి ఉంది, ఇటు వెళ్ళాలి.
పెద్ద సమస్య వచ్చి పడింది.
బాధ కూడా ఫారెస్ట్లో ఉన్నాం, ఏటవుతుందో తెలీదు. ఉట్టి నిశ్శబ్దమైన వాతావరణం మధ్యలో ఉన్నాం అనమాట.
ఫైనల్లీ అయితే మనం వచ్చేసాం అనమాట donubhai వాటర్ ఫాల్స్ దగ్గరికి. వాటర్ ఫాల్స్ ఐడెంటిటీ ఎలా అంటే సోమవారం అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది విగ్రహం, అలానే ఒక పెద్ద చెట్టు మొదలు ఉంటుంది, ఆ మొదలే మనకు ఐడెంటిటీ. కొంచెం మనం రైట్ సైడ్ చూస్తే ఇక్కడ చిన్న బోర్డు కూడా ఉంటుంది, ఆ బోర్డు చూసి మనం దిగిపోవడమే. ఇప్పుడైతే గిరిజనులు అయితే ఎదురు బొంగుల కోసం అయితే వచ్చారనమాట ట్రైబల్ వాళ్ళు. చాలా డేంజరస్ ఏరియా అని చెప్తున్నారు, కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి బాబు అని చెప్పారు. ఆల్రెడీ కర్రలు కూడా ఉంటాయన్నమాట ఇక్కడ, ఈ పాములు గట్రా ఉంటాయంట. పాముల కోసం మనకి ఏమి ఇబ్బంది రాకుండా, ఎవరేమన్నా మనకి ఏం చేసుకోకుండా ఏంటంటే ఆ కర్రలు అయితే పెట్టారు. వీటి కోసమే ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ శ్రీకాకుళం డివిజన్. ప్రజెంట్ ప్రకృతి డేంజరస్గా ఉందన్నమాట. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద పాములు అయితే తిరుగుతున్నాయని చెప్పారు. అందుకని రెండు కర్రలు అయితే పట్టుకున్నాం అక్కడ ఉన్నది. ప్రజెంట్ ఇది మన్యం జిల్లాకి వెళ్ళి చెందింది అనమాట, పార్వతీపురం మన్యం. అది ఇంకా చేంజ్ అయితే చేయలేదు బోర్డు. ఎందుకు చేయలేదంటే అది క్లోజ్లో ఉంది కదా ఈ వాటర్ ఫాల్స్. క్లోజ్ అయితే క్లోజ్ అని చెప్పలేను, ఎవరు ఆపరు, కానీ రిస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట, ఎవరు అనుమతించలేనిది ఇది. ఇది చాలా డేంజరస్, చాలా సంఘటనలు అయితే జరిగాయి ఒకప్పుడు 2017, 2018, 19 ఆ టైంలో అయితే చాలా డేంజరస్. ఇక్కడైతే యాక్సిడెంట్స్ అయితే చోటు చేసుకున్నాయి ఈ వాటర్ ఫాల్స్ దగ్గర. వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా రండి, చాలా జాగ్రత్తగా రండి, బ్యాచ్ కింద రండి. ఎవరికి ఏదైనా సరే ఇంటిమేట్ చేసే పర్సన్స్ అయితే ఉండాలి. ఇప్పుడైతే తుప్పల పొదల్లో స్ట్రైట్ రూట్ ఉంటుంది, కాలదారి అనమాట, అంటే బాటదారి ఉంటుంది, కాలు నడిచే వే ఉంటుంది, అది చూసుకుంటూ నడాలి. ఎక్కడ ఫ్యామిలీ వచ్చినా తినే ప్లేస్ అయితే ఉంటుంది, తినడానికైతే ప్రశాంతంగా ఆడుకునే ఆహ్లాదకరంగా ఒక ప్లే గ్రౌండ్ లాగా ఉంటుంది. అది కూడా చెప్తున్నాను కదా, ఈ seethampeta donubhai forest కొంచెం డేంజరస్గా ఉంటుంది. నార్మల్ మెట్టగూడ వాటర్ ఫాల్స్లా కాదు ఇది, చాలా డేంజరస్. అలా నడుస్తూ ఉండాలి. వాటర్ బాటిల్ అలాంటివి ఏమైనా క్యారీ చేసుకోండి, ఇక్కడ వాటర్ ఏమి ఉండదు. అలానే చెమటలు దోమలు అలా కొట్టేస్తాయి అన్నమాట.
చిన్నపాటి ట్రెక్కింగ్ ఉంటుంది కానీ ఫ్రెండ్స్ను ఏంటి ఏ తప్పుల నుంచి వస్తాడేమో వాడు. ఇంకా ఫ్యామిలీస్తో వస్తే ఇక్కడ కూర్చొని తినడం సంథింగ్ అయి ప్రతిదీ చేసుకోవడానికి అయితే ఈ ప్లేసెస్. ఇప్పుడు ఎలా మనం కిందకైతే వెళ్తాం, ముందు మనోడు వెళ్తాడు తుషార్ రెడ్డి.
ఫైనల్లీ అయితే వాటర్ ఫాల్స్ ఏరియా టైంకి ప్లేస్కి అయితే వచ్చాం. అది కానీ వాటర్ ఫాల్ అయితే కాదు. నేనైతే చిన్న డిసప్పాయింట్ అయ్యాను, ఇంత ట్రెక్ చేసిన తర్వాత కూడా వాటర్ ఫాల్ రాలేదా, ఎక్కడ ఉందిరా బాబు అని. కానీ ఇది ఇంకా వాటికి వెళ్ళే వాటర్ వే అనమాట. ఇది మనకి ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్ జెన్యూన్ అని తెలుసుకోవడానికి అయితే ఈ వే అయితే చూడండి, ఎక్కడికక్కడే రాయడం అయితే జరిగింది నోటీసులు లాంటివి, ఎవరు వెళ్ళకుండా ఉండేందుకు. ఇది నార్మల్ సీజన్లో అయితే చాలా డేంజరు. చూడండి ఎవరో ఉన్నారు అక్కడ, ఏదో వంట ఏదో సంథింగ్ పెడుతున్నారు ట్రైబల్ వాళ్ళేమో. చూద్దాం ఏం చేస్తున్నారో. ఒక పర్సన్ ఉండే టైంలో ఇంకో పర్సన్స్ అయితే అక్కడ ఉంటే చాలా బెటర్ ఫీల్ అయితే వస్తుంది, మనకు కూడా చిన్న ధైర్యం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎవరికి ఏదైనా సరే ఇంటిమేట్ చేస్తారు. ప్రతిసారి నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా డేంజర్ ఇది, అది మీరు ఇంకా అర్థం చేసుకోండి.
తుంటరేసాలు అయితే ఇక్కడైతే వేయకండి. ఇక్కడైతే యూట్యూబర్ అంట ట్రైబల్ కుకింగ్ వీడియోలు అయితే పెడుతున్నారు చూడండి. ఉదయం వచ్చారంట, అది ఇంకా అవ్వలేదు, తడిసిపోయింది అనమాట. ముద్దుతోనే వండుతున్నారు. ఇంకెదురు బొంగులతో వంటట, అదే ఎదురు బొంగులు వంట కూర ఏదో వండుతున్నారు. రిటర్న్లో వచ్చి తింటామని చెప్పామన్నమాట. అడిగారు తింటారని. చాలా బాగుంటుందంట, చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు కూడా వాళ్ళు హాఫ్ అన్ అవర్ నుంచి పెడుతున్నారు, మంట అయితే ముట్టట్లేదు. మనం స్ట్రైట్గా మెయిన్ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే ట్రెక్ మొదలెట్టేసాం. ఆ గడ్డ దాటేసి చూడండి, చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడితో హ్యాపీనెస్ అనుకుంటే ఇక్కడితోనే ఆగిపోయింది. ఇంకా ముందుంది పెద్ద వాటర్ ఫాల్, పెద్ద పండగ అన్నట్టు డేంజర్ కూడా. చూడండి, వాళ్ళు ఎదురు బొంగులు చెప్పాను కదా, ఇదే అనమాట. ఈ సీజన్లో ఎదురు బొంగులు అయితే వాళ్ళు కొట్టుకొని తింటారనమాట, ఉడకబెట్టుకొని అలానే వండుకొని. మరి
ఫుల్గా తడిసామరా అనేలోపు మినిమం ఒక 1 km trekking ఉంటుంది. అలాగా ఒక వాటర్ ఫాల్స్ని దాటేసి ఒక్కడి సినిమా అయినా టక్కర దొంగలోన మహేష్ బాబు దూకుతాడు చూసారా, అలా దూకాలి అంతేనండి.
సాహస పోరాటంలో ఒక్కడే వస్తే దోలు తీరిపోద్ది ఆడికి.
సాహస పోరాటంలాగా ఒక్కడు వచ్చారంటే మీ పని అయిపోయింది. ఫైనలీ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. లొకేషన్ పత్తి. పత్తి కావాలా నీకు?
ఎక్కడ ఒకటి పంట వేసాడు.
ఎంతసేపు అని చెప్పాను, అరగంట అని చెప్పాను. ఇప్పటికే ఇంక తిరుగుతూ ఉన్నామన్నమాట కర్రలుట్టుకుని అలసిపోయాం. అలా ఉంటుంది మనతోనే. మనతో ఎవరు వచ్చినా పత్తి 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 కావాలన్నా వచ్చేయండి ఇక్కడికి, పత్తి అమ్ముతారు ఫ్రీగా.
మరి ఇంకా లేదురా వాటర్ ఫాల్స్.
వస్తుంది వస్తుంది, వెళ్దాం అయ్యో. అంతా వాటర్ ఫాల్సే, వాటర్ ఫాల్స్ లేదంతండి ఇటు. అదా కిందన ఉంది వాటర్ ఫాల్ అనేది.
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా, ఏం పనులురాయి, ఏం పనులురాయి?
వింటున్నారు కదా, వాటర్ ఫాల్స్ అయితే వచ్చేసామన్నమాట. చాలా ట్రెక్ చేయాలి, అనుకున్నంత ఈజీ కాదు ఈ సున్నపుగెడ్డ వాటర్ఫాల్స్ రావడానికి. అలానే ఇక్కడ అమ్మవారి ఆలయం కూడా ఉంది, అది మీకు ఎండింగ్లో చూపిస్తాను. అది కొంచెం మనం బ్యాక్ని చూసుకోకుండా వచ్చేసాం అమ్మవారి గుడిని దాటేసుకొని. ఇక్కడ సున్నపుగెడ్డ వాటర్ఫాల్స్ చాలా ఫేమస్ ఒకప్పట్లో, ఇప్పుడైతే క్లోజ్. పెద్ద వాటర్ ఫాల్ అనేది ఎక్కడుందని కూడా ఇంకా హంటింగ్ చేస్తూనే ఉంటాను అనమాట నేను. ఇప్పుడైతే ప్రజెంట్ మనం వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాం. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కలిపి పెద్ద వాటర్ ఫాల్స్ తయారవుద్ది అంటారు కదా, చిన్న చిన్న పిల్లకాలువలే పెద్ద పెద్ద మహా నదులు అవుతాయి అనేది ఇది నిజమే. చూడండి, ఇలా వస్తూ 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 అలా వాటర్ ఫాల్స్ తయారవుతుంది అనమాట.
చాలా బాగుంటుంది అనమాట. రండి, సేఫ్గా రండి. నేనైతే రండి అని మీకైతే ఫుల్గా చెప్పను. రిస్క్ చేస్తామంటే మెటగూడ వాటర్ ఫాల్స్ దగ్గర ఉండిపోయింది. అలానే seethampeta ముందే దారమల్లి వాటర్ ఫాల్స్ ఉంది కదా, ఆ వీడియో కూడా నేను పెట్టాను, అది కూడా మీరు చూడండి ఛానల్లోకి వెళ్ళి, అక్కడికైనా వెళ్ళిపోయండి. ఓకే, ఎంజాయ్ చేస్తాం, ప్రకృతిని ఆస్వాదిస్తామంటేనే ఈ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే రండి. ప్రకృతి ఉంటుంది చూసారా, అది వేరే లెవెల్. కానీ ఇక్కడ జారుతుంది అనమాట, కాలు కూడా జారుతాయి, కొంచెం స్మూత్గా రండి. చాలా డేంజర్ అని చెప్తాను నేను, మీకు ఎంత చెప్తున్నానంటే అంత డేంజర్ ఇది. ఓకే, ఎక్కడికి వచ్చినా లవర్స్ వదలరు, ఎందుకో మాకు ఈ బాధలు తెలియదు. మనీ అంట, మంజు అంట, ఏటి మాకు చందు ఓన్లండి, వాళ్ళ గురించి మనకి ఎలా, ఎవరు ఎలా పో మనకి వదిలే వదిలే.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఈ కర్ర సాయం ఎంత ఇంపార్టెంట్ ఇప్పుడైతే మనకు తెలిసిందనమాట. అక్కడ కానీ కర్ర వదిలేసి ఉంటే చాలా ఇబ్బంది పడుదును. చూడండి, ఆ కర్రే మనకి దన్ను అనమాట. ఎంత దూరం దిగినా సరే చాలా హ్యాండ్కి ఉపయోగపడుతుంది.
చూడరా కరెక్ట్
ఎందుకంటే ఎత్తుల నుంచి కిందకి దిగుతున్నప్పుడు జారకుండా ఉండేందుకు అనమాట కర్ర.
చూడలే
మావాడు ఫోటోలు స్టిల్స్ ఏమని చెప్తూనే ఉన్నాడు.
మా చేయి ఆపేస్తుంది పుష్ప లాగా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దిగారా ఇక్కడ నుంచి.
మనం వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట కిందనుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ స్టార్ట్ అయిపోయింది, కొంచెం ట్రెక్ అయితే మొదలైపోయింది మళ్ళీ కూడా. చాలా బాగుంటుంది, మిస్ చేయమాకండి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి దిగితే అసలైన వాటర్ ఫాల్స్ మింజరో బాయ్స్లో ఉంటుంది చూసారా, ఒక రాయి ఉంటుంది అటు నుంచి, అది కేవు, ఇది వాటర్ ఫాల్. సేమ్ అదే ఫీల్ అయితే వస్తుంది అనమాట ఇక్కడికి వస్తే. ఒక ఫీల్ అనేది అది వేరే లెవెలే. ఇక్కడ సాలిపురుగులు తీయమండి మా వాడు, అసలుకే ఇసులు లేదంటే అసలుకే ఇసులు కావాలన్నట్టుగా నాకే డైలాగ్ రాదులేండి. చూడండి, వాటర్ ఫాల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఎక్కడికక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఎక్కడ వెళ్ళే కొద్ది ప్రతిదీ వాటర్ ఫాలే కనిపిస్తుంది అనమాట ఈ donubhai వాటర్ ఫాల్స్లో.
ఫైనల్లీ వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయిపోయాం. కింద ఉన్నది చూడండి, వేరే లెవెల్ చూసారు కదా. అక్కడ వరకు రావడానికి ఎంత ఇబ్బంది పడ్డామో, చాలా క్రిటికల్ ఏరియా ఇది, అందుకే రిస్ట్రిక్టెడ్ తోసారు. చూడండి, ఒక ఫీల్ అయితే వచ్చింది అనమాట, ఏదో సాధించాము అన్న ఫీల్ అయితే వచ్చింది ఇక్కడికి వచ్చిన వెంటనే.
మెంజోరా బాయ్స్,
ఎందుకంటే అంత టైం అలాగే వెతికి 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 లాస్ట్కి ఇక్కడికి వచ్చాం కాబట్టి. చూడండి బండి ఉందని చెప్పాను కదా, ఇదే అనమాట. చూడండి ఇది చూడండి కింద ఎలాగ ఉంది, ఎలాగా అదే లెవెల్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట వాటర్ ఫాల్. ఇక్కడ చాలా జాగ్రత్తగా వచ్చేసి ఎంజాయ్ చేసి అలాగే నడుచుకొని మళ్ళీ ఒడ్డెక్కిపోలే. ఇక మాత్రం నాటకాలు వేస్తే పూస నాటకాలు అయిపోద్ది మనకి. జాగ్రత్తగా రండి. చూడండి వాటర్ ఫాల్ చూస్తుంటే కదలబుద్ధి అయ్యట్లేదు అనమాట. కానీ ఈ వర్షాకాలం టైంలో ఏ టైంకి ఎలా ఉంటుందో తెలియదు, లేకపోతే ఇక్కడే టెంట్ వేసి ఆ రాయి మీద పడుకుడిపోతున్నాం. ఏ టైంకి వాటర్ ఎక్కువ వద్దో కూడా తెలియదు కాబట్టి రిస్క్ అయితే చేసే దృష్టిలో అయితే లేదు నాకు. చిన్న చిన్న షూట్స్ అయితే ఇచ్చానమాట ఒక ఫీల్ కోసం. చూడండి మావాడు ఎప్పుడు తిడుతున్నాడు చేతులు ఎందుకు సాపుతాడు అనేసి, మరి మనకు గుర్తే లేదనమాట దానికి ఎందుకు.
చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట ఈ వాటర్ ఫాల్స్ మాత్రం, డేంజరస్ వాటర్ ఫాల్స్. వాడమ్మా ఏముంది, చాలా కేర్ఫుల్గా రావాలి, ఫారెస్ట్ ఇది ఆల్మోస్ట్. చూడండి ఎక్కడుందో ఈ వాటర్ ఫాల్స్ పక్కన పెడితే ఇటు నుంచి ఎటు వెళ్ళాలో తెలీదు.
ఫైనల్లీ వాటర్ ఫాల్స్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే దిగే కొద్ది వాటర్ ఫాల్స్ ఉన్నాయి. సేఫ్ వాటర్ ఫాల్స్ అనేది మీకు చూపించాను ఆల్రెడీ, అక్కడ వరకే సేఫ్. అక్కడి నుంచి ఏ అతిథి వేషాలు వేసినా సరే ఇంకా చాలా కష్టం, అలాగే చేయకండి. పత్తి వ్యాపారం అయితే ఇక్కడ ఎక్కువ జరుగుతుంది. అంత పత్తి అయితే తెలియండి, పత్తి మొక్కలు ఉన్నాయి. పత్తి వ్యాపారం అయితే ఇంకే వ్యాపారం కాదు. అలానే ఇక్కడ ట్రైబల్ ఫుడ్ అనేది ఒక మనం టేస్ట్ చేద్దాం. ఇక్కడ ఎదురు బొంగులతో వండుతున్నారు, ఎలా ఉంటుంది అనేది కూడా మనం టేస్ట్ చేద్దాం.
ఇది
పత్తి దూది పంట అనమాట. ఇక్కడ దూది కూడా పండించుకుంటున్నారు ట్రైబల్స్. చాలా బాదు.
కూరగాయల పాదులేరు చూపిస్తున్నా.
అడవిలో తప్పు ఉన్నట్టుకున్నాం,
ఇది ఆక్సిజన్
ఎటు వెళ్తానో తెలీదు. అడేదో ఆకట చూస్తుండ.
మరి నీటిలో.
వాటర్ ఫాల్స్ దగ్గర అమ్మవారి కోవులి, శివాలయం, అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం మనం. అక్కడ కొంచెం dangerous critical area, restricted area అనమాట. ప్రజెంట్ అయితే ఇది ఎవరికి అనుమతం లేని ఏరియా. పిక్నిక్ సీజన్లో కూడా. అదే లెవెనా అది మీరు కొట్టినవేనా?
వచ్చింది అయితే నేను వచ్చేదాను రేపు నుంచి.
రేపు వచ్చి.
ఒక్కరు రెను అదే
రెండు.
2 గంటలకు వెళ్దాం రారా కదా.
ఇప్పుడు ఈ గడ్డ దాటితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయినట్టు, సేఫ్గా మనం రీచ్ అయిపోయినట్టు అనమాట. ఆల్రెడీ అలా మీదకి వస్తాం ఎదురు బొంగు కొట్టుకొని. ఆ ఎదురు బొంగు ఏడు చేద్దాము.
వెళ్ళిపోండి. ఓడి అమ్మ నిలుంచివే మన బండి మెట్రో సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్కి వెళ్ళే తోవ అందువల్ల తీరిపోయింది.
ఫైనల్లీ సున్నపుగెడ్డ వాటర్ఫాల్స్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరు వచ్చినా సరే జాగ్రత్తగా రండి, నేనైతే అదే చెప్పగలను. ఎందుకంటే చాలా డేంజర్గా ఉంది ఇక్కడ వాటర్ ఫాల్స్. ఒక సేఫ్ ఎక్విప్మెంట్గా వస్తే రండి, లేకుంటే అక్కడ మెట్టగూడ వాటర్ ఫాల్స్తో మీరు ఎంజాయ్ చేసుకోండి ఈ పిక్నిక్ సీజన్లో ఎప్పుడు వచ్చినా సరే. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మీరు ఉంటాను, జాగ్రత్త.